ఉమ్,
ఎందుకంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కే లక్షలు ఇస్తున్నారంటే ఇంత పెద్ద యాక్టర్స్ అయితే ఖచ్చితంగా కోట్లల్లో ఉంటుంది. బట్ ఇక్కడ రెండు రకాల విషయం అందరూ మాట్లాడుతున్నారు, వీళ్ళని జైల్లో వేయాలి అంటే. మన సోషల్ మీడియా కామెంట్ వాళ్ళు ఎట్లయిపోయారు తెలుసా? జడ్జిలు జడ్జిలు అయిపోయారు ఇక్కడ. ప్రతి ఒక్కరు జడ్జిలు అయిపోయేసి వీళ్ళకి ఉరిశిక్ష వేసేసేయాలి, వీళ్ళని నడి రోడ్లో కాల్ చేసేయాలి. సో వీళ్ళే తీర్పులు ఇచ్చేస్తున్నారు. ఇక చట్టం ఎందుకు ఉంది, న్యాయం ఎందుకు ఉంది, న్యాయస్థానాలు ఎందుకున్నాయి? పోలీసులు సబ్మిట్ చేసే సాక్ష్యాలు, లాయర్లు ఇచ్చేటటువంటి సాక్ష్యాలు, ప్రాసెస్ ఎట్లా జరిగింది, ఈ ప్రాసెస్ జరగడానికి ఒక చాలా టైం పడుతుంది, వెరీ లాంగ్ టైం మనకు న్యాయం.
ఉమ్,
అదంతా వదిలేసి స్పాట్ డెత్ కోరే కోరుకుంటున్నారనమాట సోషల్ మీడియాలో నిలబడి. బట్ నేనేమంటా అంటే నా వెర్షన్ కొంచెం డిఫరెంట్ గా చెప్తాను. ఈ రోజు వరకు అందరూ ప్రతి ఒక్కరు మూడు రోజుల నుంచి నేను చూస్తున్నాను, వీళ్ళందరూ నేరస్తులు, భయంకరమైన నేరస్తులు, వీళ్ళు అసలు తీవ్రవాదుల కంటే చాలా పెద్ద నేరస్తులు, అండ్ వీళ్ళందరూ రేపిస్టుల కంటే నేరస్తు, ఈ రకంగా మాట్లాడుతున్నారు. నేను ఇక్కడ వాళ్ళని ఎంకరేజ్ చేయట్లేదు, తప్పు ఎప్పుడు తప్పే. At the same time court ఎప్పుడు ఏం ఆలోచన చేస్తుంది ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్తున్నా. క్రిమినల్ ఇంటెన్షన్ ఉందా లేదా వీళ్ళకి? వీళ్ళకి ఒక మనిషిని చంపాలి, ఒక మనిషి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతూ ఉంటే వీళ్ళకి చూసి ఆ ఆనందాన్ని పొందాలి ఆ డార్క్ వెబ్ లో లాగా అని చెప్పి వీళ్ళకి ఉంటుందా అనేది ఆలోచన చేస్తుంది ఫస్ట్. కానీ అంత ఆలోచన ఏముండదు. సినిమా ఇండస్ట్రీలో వాళ్ళైనా సోషల్ మీడియాలో వాళ్ళైనా ఫస్ట్ బేసిక్ నేను రూట్ కాజ్ తీసుకుంటాను, చెప్తాను. వీళ్ళందరూ cinema Prakash Raj range, Rana range తర్వాత మాట్లాడదాం, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ గురించి మాట్లాడదాం.
ఓకే ఓకే.
వాళ్ళను పాపులర్ చేసింది ఎవరు?
ఉమ్.
ప్రజలు. వాళ్ళు ఏదో ఒక వీడియో చేస్తే ఓవర్ నైట్ వాళ్ళు కొంతమంది బూతులు మాట్లాడి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే ఎక్స్పోజింగ్ చేసే సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే పనికిమాలిన స్టఫ్ చేసి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఓవర్ నైట్ వాళ్ళని స్టార్స్ చేసింది ఎవరు? వాళ్ళని చూస్తున్న ప్రజలు. సో ఇక్కడ వాళ్ళే తయారు చేశారు. ఒకసారి ఇన్ఫ్లుయెన్స్ వచ్చిన తర్వాత బెట్టింగ్ యాప్ వాళ్ళు వీళ్ళని స్టార్లను చేయలేదు.
అంతకు ముందే ప్రజలు చేశారు.
అంతకు ముందు ప్రజలు చేశారు.
ఉమ్,
చేసిన తర్వాత అరే వీళ్ళని వాడుకుంటే మనకు బిజినెస్ అవుతుందేమోనని వీళ్ళ దగ్గరికి బెట్టింగ్ యాప్ వాళ్ళు వచ్చారు.
ఉమ్,
వాడు వచ్చింది ఏంటి? వాడి మార్కెట్ ఎక్స్పాన్స్ చేసుకోవడానికి వస్తాడు. Business man is always a business man. And ఈ సెలబ్రిటీలుగా ఓవర్ నైట్ సెలబ్రిటీలుగా మారిన వాళ్ళు, లేకపోతే ఒక సస్టైనబుల్ గా సెలబ్రిటీస్ గా మారిన వాళ్ళు డబ్బులు ఇస్తే చేద్దామని అనుకుంటారు. అండ్ అవతల వచ్చినప్పుడు ఇదిగో లీగల్ గా సర్టిఫికేట్ ఉంది and government is accepted this అని చాలా యాప్స్ గవర్నమెంట్ ఇచ్చింది. దాని గురించి నేను మాట్లాడతాను. మీ ప్రశ్న ఇంకొక మళ్ళీ ప్రశ్నలు వస్తాయి ఇందులో నుంచి, అప్పుడు నేను ఖచ్చితంగా మాట్లాడతాను. గవర్నమెంట్ లీగల్లీ లైసెన్స్డ్ అని చూపించినప్పుడు ఓకే, లై లీగల్లీ లైసెన్స్డే కదా, అండ్ ధోని ఆడాడు, లేకపోతే అక్షయ్ కుమార్, లేకపోతే తమన్నా ఏదో వాళ్ళందరూ చేస్తున్నారు కదా, మనం చేస్తే కదా అని.
ఓకే.
ఇప్పుడు జనాల వెర్షన్ నేను మాట్లాడట్లేదు, జనాల వెర్షన్ తర్వాత మాట్లాడతాను. ఓకే సర్లే డబ్బులు వస్తున్నాయి అంటే దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనుకుంటారు ఎవరైనా సరే. ఆ నేమ్ ఫేమ్ నిజంగా వాళ్ళకి ఆ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ లేకపోతే యాక్టర్లో వీళ్ళ వీళ్ళ జీవితం పర్మనెంటా కాదు. వీళ్ళ సక్సెస్ కానీ వీళ్ళకి వచ్చే మనీ కానీ కొంతకాలం మాత్రమే. వచ్చినప్పుడు ఎర్న్ చేసుకోవాలనుకుంటారు, వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఎర్న్ చేసుకున్నారు. దీనివల్ల ఒక మనిషిని చంపేసి వాళ్ళు కిరాతకంగా చనిపోతూ ఉంటే చూసి ఆనందించి ఆ శవాల మీద నడవాలని వీళ్ళేమనుకోరు.